సోమశిల ప్రాజెక్టు మూడు క్రస్ట్ గేట్లకు అత్యవసరంగా మరమ్మతులు చేయవలసిన అవసరం ఎంతైనా ఉందని నెల్లూరు జిల్లా మాజీ సిపిఎం కార్యదర్శి చంద్ర రాజగోపాల్ అన్నారు. సోమశిల ప్రాజెక్టును సిపిఎం పార్టీ నాయకులతో కలిసి ఆయన సందర్శించారు. ఈ సందర్భంగా రాజగోపాల్ మాట్లాడుతూ ఆఫ్రాన్ ప్రాంతంలో ఎలాంటి అభివృద్ధి కనిపించడం లేదని పేర్కొన్నారు. వెంటనే ఆఫ్రాన్ పనులు పూర్తి చేయకుంటే జలాశయంకు ప్రమాదం పొంచి ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యులు మంగళ పుల్లయ్య, మండల సిపిఎం పార్టీ కార్యదర్శి అన్వర్ బాషా, కమిటీ సభ్యులు ఉప్పలపాడు మస్తాన్, జకరయ్య, వెంకటేష్, కమతం వెంకటేశ్వర్లు తదితరులు ఉన్నారు.
గత ప్రభుత్వం పూర్తి చేయాల. కొత్తగా వచ్చిన తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, రామ్మోహన్ నాయుడు గారు, సిపిఎం పార్టీ జిల్లా నాయకత్వం అందరం కూడా నెల్లూరు జిల్లాకు ఎంతో ప్రధానమైనటువంటి సోమశిల ప్రాజెక్టు ఈ అప్రాను నిర్మాణం అనేక సంవత్సరాల నుంచి ఇది పూర్తికాక ప్రాజెక్టుకే ప్రమాదం ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి దీని పరిశీలనకు వచ్చాము. గత వైసీపీ ప్రభుత్వం ఈ అప్రాను పట్టించుకోకుండా వంద కోట్లు కేటాయించి కూడా ఆ పనులు పూర్తిగా అసంపూర్తిగా ఉన్నాయి. ఎట్నో ఈ సంవత్సరం పెద్ద వరదలు రాలేదు. అప్పుడు వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎట్లున్నదో, తర్వాత కొత్త ప్రభుత్వం వచ్చింది. వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు అట్నే రామ్మోహన్ నాయుడు గారు వాళ్ళిద్దరు కూడా వచ్చి ఈ అప్రాన్ని రెండు మూడు నెలల లోపలే పూర్తి చేస్తామని వంద కోట్లు కేటాయిస్తున్నామని చెప్పి పాత టెండర్ రద్దు చేసి కొత్త వాళ్ళకి ఇస్తామని చెప్పారు. కానీ అప్రాన్లో కొంత పని పూర్తయింది. కానీ ఇంకా ప్రధానమైనటువంటి ఈ పాత అప్రానికి సమాంతరంగా ఇంకా అసంపూర్తిగా చాలా వర్క్ ఉంది. అట్నే అండర్ స్లూయిస్ ప్రాజెక్టులోని నీరు ఇరిగేషన్ పోయేదానికి అండర్ స్లూయిస్ కూడా కొంత పని ఉంది. అట్నే క్రస్ట్ గేట్లు కూడా ఈరోజు కూడా అవి బాగాలేవు. రెండు మూడు గేట్లు మరమ్మతు చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మళ్ళా ఎప్పటికీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చి ఏడు నెలలు అయితే ఇప్పుడు పూర్తి కాలేదు, ఎప్పుడు పూర్తి అవుతుందో తెలియదు. కాబట్టి ఒక నెల్లూరు జిల్లాకి ఎంతో ముఖ్యమైనటువంటి ప్రాజెక్టుని సత్వరమే పూర్తి చేయాలని చెప్పి సిపిఎం పార్టీ తరఫున మేము అందరం కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అట్నే ఏంటంటే నెల్లూరు నుంచి ఇటు పొదలకూరు మీదకి వచ్చేటువంటి సోమశిల రోడ్డు, ఇక్కడి నుంచి సోమశిల నుంచి ఇట ఆత్మకూరు మీదుగా పోయేటువంటి రోడ్డు చాలా దారుణంగా గుంతలమయంగా ఉంది. నెల్లూరు నుంచి బయలుదేరితే ఒకటిన్నర గంటలు వచ్చేటువంటి ప్రయాణం మూడు గంటలు నాలుగు గంటలు అవుతా ఉంది. చాలా మంది వాహనాలు దెబ్బతినిపోతుండే, మోటార్ సైకిల్ కానీ ఆటోలు కానీ బస్సులు ప్రయాణించే వాళ్ళు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. ఈ రోడ్డును కూడా మంత్రి గారు ఈ నియోజకవర్గం నుంచి ఎన్నిక అయ్యున్నారు కాబట్టి ఆయన పట్టించుకొని ఈ ప్రాజెక్టు అప్రాన్ పనుల్ని, ఈ రెండు రహదారులను ఆ పక్క ఈ పక్క సోమశిల ప్రాజెక్టు ఉండి రెండు రహదారులను కూడా బాగు చేయాలని కోరుతున్నాం.
Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.